యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున దేవుడిచ్చిన వాగ్దానం హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం. అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. జర్మనీ దేశంలో ఒక సంఘటన జరిగింది. ఒక వ్యక్తి తన భవంతికి వేలాడే తీగలను కట్టాడు. ఆ వేలాడే తీగలు ఒక అద్భుతమైనటువంటి సితారాకి వాటన్నిటిని అల్లించాడు. అతని ఉద్దేశం ఏంటంటే, బలమైనటువంటి గాలులు, పిల్లగాలులు, చల్లగాలులు వీచినప్పుడు ఆ తీగలు కదులుతాయి. ఆ తీగల ద్వారా ఆ సితారాలు ఉన్నటువంటి వీణలు ఆ తీగలు మీటబడతాయి. అప్పుడు మంచి సంగీతాన్ని నేను వినొచ్చని చాలాసార్లు ఎదురుచూచాడు. చల్లగాలులు వీచాయి, తీగలు కదులుతున్నాయి, కానీ సితారా పలకడం లేదు, సితారా ప్లే కావడం లేదు. అలాగనే మరి వీచేగాలులు వస్తున్నాయి, ఏ యొక్క స్పందన కానీ ప్రతిధ్వని కానీ సంగీత ధ్వని కానీ లేదు. ఒక రోజున ఓ విపరీతమైన గాలి వాన వచ్చింది. ఆ గాలి వానకు ఈ యొక్క యజమాని ఆ ఇంటి తలుపులు తెరచి ఆ యొక్క భవంతి వైపే నిదానించి చూస్తున్నాడు. ఈ బలమైన గాలుల వల్ల ఆ తీగలు కదులుతూ ఉన్నాయి. ఆ తీగలు బలముగా కదులడం ద్వారా ఆ సితారాకు అమర్చబడినటువంటి తీగలన్నీ మీటబడి మంచి సంగీత ధ్వని వినబడుతుంది. తుఫాను గాలుల కంటే ఆ తుఫాను గాలుల ద్వారా వచ్చేటువంటి సంగీత ధ్వని చాలా శ్రవణానందంగా ఉంది. అప్పుడు అందరూ ఆశ్చర్యపడిపోయారు. తుఫాను కంటే ఆ వచ్చే సంగీత ధ్వనిని చూసి ఆశ్చర్యపడిపోయారు. నీ నా జీవితంలో కూడా ప్రతిసారి దేవుడు నీ జీవితంలో చిన్న చిన్న గాలుల చేత నిన్ను కదిలిస్తే నీలో ఆనందధ్వని అన్నది అనేకులకు వినబడదు. పెద్ద పెద్ద గాలులు వీచినప్పుడు, అనేకమైన పరిస్థితుల చేత నువ్వు కొట్టబడినప్పుడు, అనేకమైన పరిస్థితుల చేత నువ్వు వేధించబడినప్పుడు, అనేకమైన పరిస్థితుల చేత నువ్వు కొట్టుమిట్టలాడుతున్నప్పుడు నా దేవుడు నిన్ను అనాథగా విడవడానికి కాదు ఈ భూలోకంలో పెట్టింది, ఒక సంగీత ధ్వనిని నీ జీవితంలో వినిపించాలని, సంగీత ధ్వనిని వినిపించాలని. భక్తులందరి జీవితంలో దేవుడు చేసిన అద్భుతం ఏంటో తెలుసా? వారు ఎప్పుడైతే బలమైన గాలుల చేత కొట్టబడ్డారో అప్పుడు బలమైన సంగీత ధ్వని కలిగిన రాగాలు వారి అంతరంగంలో నుంచి బయటకు వచ్చాయి. నా జీవితంలో కూడా దేవుడు అదే చేశాడు. పరిశుద్ధాత్ముడా, నిన్నే ప్రేమించాను, నా గుండెల్లో నీవే. అంతకంటే ఎక్కువగా నా జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలుకు ప్రతిగా నా జీవితంలో పుట్టించిన ప్రతి పాట కూడా నాలో రేగిన తుఫానుకే సాదృశ్యం, తుఫానుకే సాదృశ్యం, తుఫానుకే సాదృశ్యం. తుఫాను లేకపోతే నా జీవితంలో ఈ పాటలు లేవు. నీ జీవితంలో దేవుడు అదే చేయబోతున్నాడు. ఈ తుఫాను కారణం, ఈ అలజడులు కారణం, ఈ గొప్ప ప్రళయానికి కారణం నిన్ను ముంచివేయడానికో, కమ్మివేయడానికో, కప్పివేయడానికో, విసిరివేయడానికి కాదు. నా దేవుని దీవెన నీ నుండి ప్రజలకు దయచేయడానికి. దేవుడు నిన్ను ఆశీర్వదించును.